ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే tamma kayalu curry చూపించాలనుకుంటున్నా. ఇది రైస్లకి, చపాతీలకి, రోటీలకి చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎన్నో పోషకాలు ఉంటాయి ఇందులో. tamma kayalu నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. వీటిని మా ఊర్లో తమ్మకాయలు అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. తర్వాత నేను పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, వెల్లుల్లి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న. తర్వాత ప్యాన్ పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిలు, ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, పచ్చి కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకుందాము. తర్వాత ఇందులోకి వన్ స్పూన్ పసుపు వేసుకుందాం. తర్వాత తమ్మకాయల్ని కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి కడిగిన తమ్మకాయ ముక్కల్ని వేసుకుంటున్నా. వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, వెల్లుల్లి ఈ పేస్ట్ని వేసుకుందాము. వేసుకొని బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని ఉడికించుకుందాం. తర్వాత సాల్ట్ వేసుకుందాం. ఇది బాగా మిక్స్ చేసుకొని తర్వాత ఇందులోకి వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. అంతే అండి, బాగా మెత్తగా ఉడికించుకున్నాం. రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే ఎన్నో పోషకాలతో ఉన్న tammakaya curry ready అయిపోయిందండి.